ఈ వీడియోలో కొత్త రకం పప్పు నేర్పిస్తున్నానండి. దీనికి మనం ఎటువంటి పప్పులు వాడనక్కర్లేదు. దీనికి ముందుగా ఒక కళాయి తీసుకుని అందులో కొంచెం నూనె వేస్తే సరిపోతుంది. తర్వాత ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తరుక్కుని అది కూడా వేసేసుకోవాలి. ఇట్లా చక్కగా కమ్మగా కమ్మటి వాసన వచ్చేంత వరకు ఇట్లా వేపుకోవాలి. తర్వాత కొంచెం అల్లం ముక్క, ఒక వన్ ఇంచ్ అల్లం ముక్క సన్నగా తరుక్కుని వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి కూడా ఇలాగ ఒక నాలుగు వెల్లుల్లిపాయలని ఇలాగ తీసేసి వేసుకోవాలి సన్న ముక్కలు చేసుకుని. తర్వాత పచ్చిమిర్చి కూడా సన్నగా తరుక్కుని వేసేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయ ఒకటి వాసన కోసం వేసుకోవాలి. ఇవి చక్కగా ఎర్రగా వేయించేంత వరకు, మంచి వాసన వచ్చేంత వరకు వేపుకోవాలి. తర్వాత ఒక కప్పు నిండా టొమాటో ప్యూరీ తయారు చేసుకొని అది ఇట్లా టొమాటో గుజ్జుని ఇందులో వేసేసుకోవాలి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా Nirathya's cook house subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చక్కగా ఇలా కలుపుతూ దగ్గరగా వచ్చేంత వరకు, నూనె తేలేంత వరకు, దగ్గరగా వచ్చేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత తగినంత పసుపు, ఉప్పు వేసుకుని చక్కగా ఇలా కలుపుకోవాలి. మెత్తబడేంత వరకు ఉంచాలండి. ఈ వంటకం ఇంతవరకు ఎవరు తయారు చేయలేదండి, తప్పకుండా ఇది ట్రై చేయండి. తర్వాత ఇందులోని ఒక కప్పుడు చింతపండు గుజ్జు వేసుకోవాలండి. వేసుకొని చక్కగా ఇలా కలిపేసుకొని సిమ్లో మెత్తగా ఉడికేటట్టుగా ఉంచాలి. తప్పకుండా ఈ వంటకాన్ని ట్రై చేయండి. మనం పప్పు ప్లేస్లోని దీన్ని వాడేసుకోవచ్చు, ప్రత్యేకంగా చారు కూడా చేసుకోనక్కర్లేదు. పక్కన అప్పడాలు, వడియాలు లాంటివి ఏమైనా పెట్టేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో తగినంత నీళ్లు పోసుకోవాలి. కొంచెం పలచగా, మరీ పలచగా ఉన్నా కూడా బాగుండదండి. ఇట్లా పలచగా వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. ఈలోగా మనం కుక్కర్ పెట్టేసుకుని అందులో ముందుగా ఒక చెంబు నీళ్లు పోసుకుని, ఇప్పుడు రాజ్మా గింజలు ఉంటాయి కదండి, దాన్నే కిడ్నీ బీన్స్ అని కూడా అంటారు. ఆ గింజలు మనం ఇందులో వేసేసుకోవాలి కుక్కర్లోని. అవి మునిగేటట్టుగా నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసుకొని దీనికి చక్కగా మూత పెట్టేసి వెయిట్ కూడా పెట్టేసేయాలండి. తర్వాత హై ఫ్లేమ్లోనే ఇలాగా మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాలి. దీని తర్వాత స్టవ్ కట్టేసి మూత తీసుకొని చూడండి, గింజ ఎంతవరకు ఉడకాలో చూపిస్తాను. ఇది మెత్తగా, మరీ మెత్తగా మాత్రం ఉడకకూడదండి. చూసారా, ఈ నీటిని మనం చారులో కానీ లేదంటే కనుక పప్పులో కానీ కూరల్లో కానీ వాడేసుకోవచ్చండి. గింజ చూసారు కదా, మరీ మెత్తగా ఉండకూడదు. వీడియోలో చూపించినట్టుగా ఇలా నొక్కి చూడండి, అట్లా విరిగా విరిగేలా ఉండాలంతేను. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలి.
దీన్ని కూడాను మనం బరగ్గానే రుబ్బుకోవాలండి, మెత్తగా రుబ్బకూడదు. బరగ్గా రుబ్బేసుకున్నాక దాన్ని తీసుకొని ఈ పప్పులో మనం పోపు వేసేసుకున్నాం కదా, అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా పచ్చివాసన పోయేంత వరకు, మంచి వాసన వచ్చేటంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు మీకు చెప్తేనే కానీ తెలియదండి ఇది ఎట్లా తయారు చేశారో తెలియదు, దేంతో తయారు చేసామో తెలియదు. ఇది బాక్సుల్లో బాగుంటుంది, వేసవికాలం కదా అస్సలు పాడవదండి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసేసుకుంటాము. తర్వాత తగినంత కారం కూడా, మసాలా కారం అండి, ఇది వేసుకోవాలి. వేసేసుకొని చక్కగా ఇలా కలిపేసుకోండి. బాక్స్లో ఎటువంటి పరిస్థితుల్లో పాడవదండి. పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఆఫీసులు వెళ్ళే వాళ్ళకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. చక్కగా రైస్తో పాటు ఇది తినేయచ్చు. తప్పకుండా ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంతవరకు ఏ షెఫ్, ఏ యూట్యూబర్ అసలు ఎవరూ తయారు చేయని వంటకం, ప్రతి వంటకం కూడా మాది అలానే ఉంటుంది. తప్పకుండా ఇది చూసి మీ వాళ్ళతో షేర్ చేసుకుని మాకు సబ్స్క్రైబ్ చేసి మీ కామెంట్ని మా దాంట్లోని పోస్ట్ చేయండి. చూసారా, ఇందులో మనం చక్కగా ఇంత కొత్తిమీర వేసేసుకొని ఇలాగ డెకరేట్ చేసుకోవచ్చు. Thank you. ఈ వీడియోలో నేను ఒక కథ చదువుతున్నానండి. ఇది నేను రాసింది పంతొమ్మిది వందల తొంభై నాలుగు మార్చి పదో తారీఖున ఆంధ్రభూమిలో వచ్చిందండి. ఈ కథ చదివి మీ అభిప్రాయాన్ని చెప్పండి. ఈ కథ పేరు తన దాకా వస్తే. నా పేరు రుట్టి సులేఖ. ఆల్రెడీ ముందు వీడియోలో చూపించాను కదా, ఇప్పుడు ఈ వీడియోలో మళ్ళీ కొత్త కథ చదువుతున్నాను. కథ మొదలు పెడుతున్నానండి. కాంపౌండ్ వాల్ లోపల ఒక పది వరకు కొబ్బరి చెట్లు, ఈశాన్యమూల నారింజ చెట్టు, పెరట్లో విరక్కాసిన జాన్ చెట్టు, వరండా నుండి చూస్తే కనిపించేటట్టు వెడల్పైన సిమెంట్ పళ్లంతో పెద్ద బావి, పాతకాలపు వాసనలకి కొత్త సెంటు పూస్తున్నట్టు కొత్తగా పెట్టించిన నీటి మోటారు, పెంకులు పీకించేసి ఆధునికతకు అద్దం పట్టాలనే తాపత్రయంతో కొత్తగా కట్టించిన డాబా. వంటగది పక్కనే చిన్న గది, కొట్టుగది లాంటిది. తరతరాల నుండి పురిటి గదిగా స్థిరపడిపోయి వరండాలో కుడిపక్క కిటికీ పక్క ఆరడుగుల పొడవాటి స్థలం. ఇంట్లో చావులకు మాత్రమే కేటాయించిన చావడీలా. ముత్తాతల దగ్గర నుండి ఆ వంశం వారంతా అక్కడే అంతిమ శ్వాస తీసుకున్న గుర్తు. ఆ ఇల్లు చిన్నప్పటి నుండి చిన్నప్పటి నుండి ఏం కర్మ, పుట్టినప్పటి నుండి చూస్తున్నదే అయినా ఆ గోడలు, ఆ గచ్చులు, ఇటుకలతో కట్టబడిన ఎర్రటి ప్రహరీ గోడ, పచ్చివాసనల్ని గాలుల్లో కలుపుతున్న ఆ చెట్లు, పువ్వులతో అందంగా ఊగుతున్న ఆ మొక్కలు, వానలో తడిసి తలంటి పోసుకున్నట్టు అనిపించే ఇల్లాలులా ఇంటెదుట ఊడల మర్రి, ఇవి అవి ఇవే కాక ఇంకా ఏవో ఎన్నో కళ్ల ముందు కళ్ల వెనక. గతకాలపు చారికలు, మమతల మచ్చలు, మాడిపోతున్న మరకలు, మరవనంటున్న మనసు, ఇవన్నీ చాలా చాలా పాతవే అయినా పరంధామయ్య పరవశంగా వాటినే చూస్తున్నాడు. అప్పుడే కొత్తగా చూస్తున్నట్టు తమకంగా కళ్ళార్పకుండా. వెలుగు ఆరిపోతున్న అతని కళ్లల్లో చిన్న తడి, ఎడారిపై రాలిన నీటిబొట్టులా ఆర్ద్రత అతని ఎండిన ఎడదని తడిపింది లాలనగా.
రాత్రి కొంతసేపు ఇదిగో ఇదే వరండాలో ఇద్దరు మగపిల్లల్ని ఒక కూతుర్ని దగ్గర కూర్చోబెట్టుకుని చదివించేవాడు. ఇదిగో ఇదే వాకిట్లో పిల్లలందరికీ పెళ్లిళ్లు చేశాడు. ఇదిగో ఇదే వసారాలో ఈ గమ్మునుండే అన్నపూర్ణని కాటికి పంపాడు. తను కూడా ఇక్కడే ఆఖరి శ్వాస తీసుకోవాలని కోరుకోవడం నిజంగా గొంతెమ్మ కోరికే. పాపం తన కొడుకు మాత్రం ఏం చేస్తాడు? వాడు మాత్రం ఎంతకాలమని అన్ని బాధ్యతలు మోయగలడు? చిన్నాడేమో స్టేట్స్ అంటూ పరిగెత్తాడు పాలు తాగడానికి. పరిగెత్తి పాలు తాగాలి కదా. పెద్దాడు మాత్రం ఎంతకాలమని ఇలా నీళ్లములతో కూర్చుంటాడు? వాడికి ఓ సంసారం, సంపాదించే భార్య, పిల్లలు. వాడేం ఒంటరివాడు కాదు కదా. కడుపులో ఆత్మారాముడు గోలెడుతున్నాడు. ఫోటోలో అన్నపూర్ణ జాలిగా నవ్వుతోంది. అన్నపూర్ణ నా భార్య. కష్టంగా లేచాడు పరంధామయ్య. మనవలిద్దరూ స్కూళ్ళకి వెళ్లిపోయారు. కొడుకు కోళ్ళు ఆఫీసుకు వెళ్ళిపోయారు. ఇంత ఇంట్లో తనొక్కడే. ఇప్పుడు తనకేమన్నా అయితేనో పట్టించుకునే నాథుడే లేడు. ఆ మధ్య ఓ వారం రోజుల పాటు పరంధామయ్యకు బాగా సుస్థి చేసింది. విపరీతమైన జ్వరం, వాంతులు, విరేచనాలు. పాపం కొడుకు మాత్రం ఏం చేస్తాడు? ఎంత డబ్బిస్తామన్నా ఒక్క పనిపిల్ల కూడా దొరకడం లేదు. కోడలి పిల్ల మాత్రం ఏం చేస్తుంది? అప్పటికే అలసిపోయి వస్తుంది. మళ్ళీ ఈ రోగిష్టి ముసలిపీనుగుని, ఈ గోలని ఎలా తట్టుకోగలదు? అదే స్థానంలో ఆమె తండ్రి ఉంటే ఏమో కనీసం జాలన్నా కనపరిచేది. కనీసం దానికి కూడా తాను నోచుకోలేకపోయాడు. ఉన్న ఒక్కగానొక కూతురు సంసారాన్ని వదిలి పిల్లల చదువులు పాడు చేసుకుంటూ మొగుడికి ఇబ్బంది పెడుతూ తను మాత్రం ఎంతకాలమని ఈ ముసలాడి సేవ కోసం ఉండిపోగలదు? ఒకవేళ ఏ వేసవి సెలవుల్లోనైనా వచ్చినా అంత కుటుంబాన్ని ఎవరు మాత్రం ఎంతకాలమని పోషించగలరు? ఈ కాలంలో ఎవరిల్లు గడవడం వారికే కష్టమవుతుంది. తనకు తనే సర్ది చెప్పుకుంటూ భోజనం అయిందనిపించాడు పరంధామయ్య. అన్నం తినంగానే ఓ కునుకు తీయడం పరంధామయ్యకు రిటైర్ అయిపోయిన నుంచి అలవాటైపోయింది. దాన్ని తప్పించుకోలేడు. కానీ ఆ రోజెందుకు అతనికి రెప్ప కూడా పడడం లేదు. బహుశా ఆ రోజుతో ఆ ఇంటి రుణం తీరిపోతుందని తెలిసి తెలుసు కాబోలు. అతని కళ్లల్లో చిన్న కొడుకు మెదిలాడు. వాడు చాలా చురుకు, అన్నింట్లోనే ఫస్టే. అందుకే అందరినీ వదిలేసి అమెరికా వెళ్ళిపోతున్నప్పుడు కూడా ఎవ్వరూ ఏమాత్రం అనలేకపోయాం. మేము కూడా ఎవరూ అతడు జంకలేదు, మేము ఏం అనలేకపోయాం. తల్లికి దినం పెట్టే రోజుకు సైతం చేరుకోలేకపోయినంత ఎత్తుకు ఎదిగిపోయినా తనయుడు వాడు. పాపం వాడు మాత్రం ఏం చేస్తాడు? అంత దూరం నుండి ఎగురుకుంటూ రావద్దు, విమానానికి టికెట్ దొరకద్దా? నా తల్లి చచ్చిపోయింది, నాకు ముందు టికెట్ కావాలి అంటే ఎవడైనా ఇస్తాడా? నాకు మాత్రం గర్వం కాదు, నా కొడుకు అమెరికాలో ఉన్నాడు అంటే. ఉప్పెంకిపోయిన ఆ ఉత్సాహంతోనే అన్నపూర్ణ హరించిపోయింది. ఇకపోతే కూతురు పెళ్లి కానంతవరకే, గడప దాటాక చుట్టం చూపుగా కూడా కష్టమే మరి. ఇప్పుడది వాళ్ల పెళ్ళే. అసలెవ్వరిది తప్పు కాదు, తప్పంతా అన్నపూర్ణదే. నన్ను ఒంటరిగా వదిలేసి నిష్కారణంగా వెళ్ళిపోయింది. ఆమె ఉంటే ఈ చిక్కులే ఉండకపోను. పాపం ఆవిడ మాత్రం ఏం చేస్తుంది? ఆయుష్ తీరింది, వెళ్ళిపోయింది. మరైతే ఈ తప్పంతా ఎవరిదంట? అదిగో ఆ దేవుడిదే, కనిపిస్తున్నాడు కదా ఫోటోలో, అతందే.
నాకు ఈ వృద్ధాప్యాన్ని ప్రసాదించిన ఆ దేవుడిది. ఈ పాపమంతా అతందే. అయ్యో, అంత మాట ఎందుకనాలి? అతను మాత్రం ఏం చేస్తాడు? తన విధి తను చేసుకుని పోతున్నాడు. మరి ఈ తప్పంతా ఎవరిది? అవును, నాదే. ఎందుకంటే అర్థం పర్థం లేకుండా ఆలోచిస్తున్నాను. బలవంతంగా కళ్ళు మూసుకున్నాడు పరంధామయ్య. అతని మస్తిష్కంలో గజిబిజిగా అచ్చం అతనిలాంటి వృద్ధులే నిర్వికారంగా తిరుగుతూ అతనికి ముందు రాత్రి జరిగిన సంభాషణ గుర్తొచ్చింది. నాన్న, మీరేం అనుకోకండి ఇలా చెప్తున్నానని. ఇంట్లో మీకు ఆలనా పాలనా చూసేవాళ్లే లేరు. టైంకేమీ అంది అందివ్వలేకపోతున్నాం. బయట ఉంటున్నామన్న మాటే గాని నాకు మీ కోడలికి కూడా మనశ్శాంతి లేకుండా పోతుంది. ఇంట్లో బోరు కదూ, తమ్ముడు ఎలానో మిమ్మల్ని అంత దూరం ఈ వయసులో తీసుకెళ్లలేడు. మీరు ఆలోచించండి. మా మా కష్టం కూడా మీకు అర్థమైంది అనుకుంటాను. ఈలోగా పరంధామయ్య ఏదో చెప్పబోతున్నాడు. అంతలోనే అతని గొంతు మోగబోయింది. నిజంగా తనకే గాని గుండె ఉండి ఉంటే పగిలిపోయేదే ఆ మాట వినగానే. తను బండబారిపోయాడు. నిట్టూర్చాడు పరంధామయ్య. అంతలో కాలింగ్ బెల్ చప్పుడైంది. పిల్లలు స్కూల్ నుండి వచ్చినట్టున్నారు. తలుపు తీసి ప్రేమగా వాళ్ళనే చూస్తూ నించున్నాడు పరంధామయ్య. తాతయ్య, నాకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, చెయ్యి పట్టు కూపేస్తున్నాడు మనవడు. తాతయ్య, మా స్కూల్లో డాన్స్ నేర్పిస్తారంట, సంబరంగా కళ్ళు తిప్పుతోంది మనవరాలు. ఏ వెళ్ళి యూనిఫామ్స్ మార్చుకోండి, కసిరింది అప్పుడే అడుగుపెట్టిన కోడలి పిల్ల. పిల్లలు అక్కడి నుంచి కదిలాకే, మావయ్య గారు టీ తాగారా, సామాన్లన్నీ సర్దేశా, మీ అబ్బాయి వచ్చే టైం అయింది, మీరు మొహం కడుక్కోండి అంటూ ట్రంకు పెట్టి వరండాలో పెట్టింది. అదే క్షణంలో పాడి సిద్ధం చేసినా అతనంత రోధించేవాడు కాడేమో. అంతకన్నా కష్టంగా ఉంది అతని మనోస్థితి. నాన్న, రెడీ అయ్యారా? నేను ఇప్పుడే ఫోన్ చేసి కనుక్కున్నా. ఆ home for aged old aged oh owner కూడా చాలా మంచి ఆయనంట. అప్పుడప్పుడు మేము వస్తుంటాం, పిల్లల్ని తెస్తుంటాం, అంతా మనల్లానే ఉంటుంది, మీరేం భయపడద్దు, మీలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారక్కడ, ఏవో చెప్తున్నాడు కొడుకు. భయం ఎందుకు నాయనా, నీలాంటి కొడుకుంటుండగా పెదవి దాటలేదు అతని హృదయంలోని మాట. అమ్మా, తాతయ్య ఎక్కడికెళ్తున్నారు? పిల్లలిద్దరూ ఒకేసారి కంగారుగా అడిగారు. మరేమో తాతయ్య చాలా చాలా అలసిపోయాడు కదూ, ఇంతవరకు ఆఫీస్కెళ్ళి మమ్మల్ని పెద్దాళ్ళని చేసి, అందుకే అక్కడైతే మీ అల్లరుండదు, హాయిగా రెస్ట్ తీసుకుంటారని కొడుకు అర్థమయ్యేలా చెప్పాడు. నాన్న, మరి నువ్వు అమ్మ కూడా బాగా అలసిపోతున్నారు కదా రోజు ఆఫీస్కెళ్ళి, మరి మీరే మీరెప్పుడు వెళ్తారు అక్కడికి? అడిగాడు మనవడు. కథ అయిపోయిందండి, మీకు అర్థమైంది అనుకుంటాను. ప్రస్తుతం ఇంట్లో ఉన్న పెద్దవాళ్ల సంగతి ఇది ఎవరిని కించపరుస్తూ రాసింది కాదు, ఎప్పుడో రాసిన కథ ఇది. ఆయన ఇప్పటికి కూడా పరిస్థితులు ఎటువంటి మార్పు లేదు. తప్పకుండా ఈ కథ విన్నాక మీ అభిప్రాయం చెప్పండి. Thank you.